ఒక యువకుడికి సరైన టైంలో నా దగ్గర అప్పుడు కావాల్సిన ఒక పది పదిహేను లక్షలు ఉండటం వల్ల ఒక ఐడియా వచ్చి, మా ఐడియా ఇంత పెద్దదయ్యి ఇంతమందికి ఉపాధి కల్పించి, ఇంతమందిని వ్యాపారవేత్తలుగా తీర్చిదిద్ది, ఇంత సంపద సృష్టించి ఒక క్వాలిటీ రెవల్యూషనరీ చేంజ్ వచ్చింది. సో అలాగా ఎంతోమంది యువకులు ఉంటారు, లేకపోతే అమ్మాయిలు ఉంటారు. సో వాళ్ళకి కూడా ఎన్నో ఐడియాస్ ఉంటాయి. టెన్ టు ఫిఫ్టీన్ ల్యాక్స్ దొరకకపోవటం వల్ల ఇలాంటి ఐడియాస్ చ చచ్చిపోకూడదు, అలాంటి యువతని డిస్కరేజ్ చేయకూడదు అని చెప్పి మా అధినేత పవన్ కళ్యాణ్ గారు ఒక
Yeah yeah yeah
start చేశారు ఒకటి. ప్రతి నియోజకవర్గం నుంచి అట్లీస్ట్ ఒక ఐదు వందల మంది యువతి యువకులకు ten lakh rupees if you have any nice business idea to emerge as a entrepreneur.
okay yeah
So అది ఇద్దామని మా అధినేత పవన్ కళ్యాణ్ గారికి వచ్చింది.
yeah yeah మంచి
So that is a very good idea. And actually మీరు మొత్తం రాష్ట్రం అంతటికీ కూడా అన్ని నియోజకవర్గాల్లోంచి కూడా ఐదు వందల మంది కాదు, ఐదు వేల మందిలో ఒక ఐడియా క్లిక్ అయినా that gives back the system. అంటే ఆ system మీద ఇన్వెస్ట్ చేసిన దానికి అంతటికన్నా ఎక్కువ రిటర్న్స్ వస్తాయి.
yeah yeah yeah
so the idea అంటే నా ఐడియా పవన్ కళ్యాణ్ గారికి వచ్చింది. It is really appreciable.
yeah it's it's a great initiative.
Yeah, it's great initiative.